ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, మంత్రి లోకేష్లను వైసీపీ పాలనలో అప్పటి మంత్రులు అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజాలు సంస్కారహీనంగా పత్రికల్లో రాయలేని విధంగా బూతులను దుర్భాషలాడారని తెలుగుదేశం విశాఖపట్నం పార్లమెంట్ ఉపాధ్యక్షుడు విల్లూరి డాక్టర్ చక్రవర్తి, జీవీఎంసీ ముప్పై మూడో వార్డ్ క్లస్టర్ ఇన్ఛార్జ్ విల్లూరి తిరుమల దేవి మండిపడ్డారు. ఈ సందర్భంగా సోమవారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రులు అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజాలపై ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇదే విషయంపై వైసీపీ పాలనలో పోలీసులకు ఫిర్యాదు చేస్తే తీసుకోలేదన్నారు. అసభ్య పదజాలంతో సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించి మంత్రి పదవులకే కళంకం తెచ్చిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అసభ్య పదజాలంతో రెచ్చిపోయిన మాజీ మంత్రులు అంబటి రాంబాబు, కొడాలి నాని, రోజాతో పాటు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా Chandrababu నాయుడు, pawan kalyan కుటుంబ సభ్యులపై పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హనానికి పాల్పడిన వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కఠిన చర్యలు తీసుకొని జైలుకు పంపాలని డిమాండ్ చేశారు. గత ఐదేళ్లలో సైకో పాలనలో సర్వనాశనమైన రాష్ట్రాన్ని Chandrababu నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వంలో గాడిలో పెడుతుందన్నారు.
మరి మా పరిధిలోకి వచ్చిన టూ టౌన్ పోలీస్ స్టేషన్, మరి డాబా గార్డెన్స్, మరి వారికి మరి two town law and order crime C I గారు తిరుమలరావు గారు, law and order C I Tirumalarao గారికి ఒక వినతిపత్రం సమర్పించడమైనది. ఆ వినతిపత్రం ఏమనగా, వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మరి మా తెలుగుదేశం నాయకుడైనటువంటి జాతీయ పార్టీ, అప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చేసి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి నారా Chandrababu నాయుడు గారిని, అలాగే pawan kalyan గారిని, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని, అలాగే లోకేష్ గారు IT and IT శాఖ మార్చులు మరి లోకే నారా లోకే యువనాయకుడు నారా లోకేష్ గారిని ఘోరమైన విమర్శలు, అంటే చెప్పరాని పదజాలంతో అసెంబ్లీలో కానీ బయటన కానీ ఎన్నో దూషణలు చేసి ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో కోడేలు నాని గారు కానీ, అలాగే అంబటి రాంబాబు కానీ, అలాగే కేఆర్ పేరు నాని గారు కానీ, ఆర్కే రోజా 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 గారు కానీ, వీరందరూ కూడా దుర్భాషలాడి అది సోషల్ మీడియాలో సోషల్ మీడియా కూడా వైరల్ చేస్తూ దీనికి కథ సినీ కథ సినీ స్క్రీన్ ప్లే మరి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ప్రభాకర్ రెడ్డి గారు మరి ఆయన ఆధ్వర్యంలో మరి ఏదైతే మరి సోషల్ మీడియా నడిచిందో వైసీపీ గవర్నమెంట్ అప్పుడు వారు ఫేక్ అకౌంట్లతో ఈ అన్నింటిని ట్రోల్ చేస్తూ మరి చాలా ఇబ్బందులకి గురి చేసేవారు. చూస్తున్న వాళ్ళకి అసెంబ్లీలో కూడా ఆ మాటలు చూస్తుంటే ఏటి అసెంబ్లీ అని చెప్పేసి వాళ్ళు ఆఫ్ చేసుకునే పొజిషన్, అసెంబ్లీ సమావేశాలు చూసుకుని ఆఫ్ చేసే పొజిషన్ ప్రజల్లోకి వచ్చింది. అలాగే ఈ రోజు చూస్తున్న అసెంబ్లీ సమావేశం నారా Chandrababu నాయుడు ప్రతి ఒక్కరు ఏదైతే ఆ బడ్జెట్ విషయాలు కానీ ఏమైనా కూలంకషంగా జరుగుతున్న బూతుల పురాణం లేదు, ఏమి లేదు, అదంటే డెవలప్మెంట్.
అందరికీ ఈరోజు టూ టౌన్ పరిధిలో ఉన్న మా వార్డు పరిధిలో ఉన్న టూ టౌన్ పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ముఖ్యంగా మహిళా మహిళా నాయకురాలు ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా గారు, ఫస్ట్ ఆవిడికి ముందు భిక్ష పెట్టింది మా తెలుగుదేశం నాయకులు శ్రీ నారా Chandrababu నాయుడు గారు. ఆయన భిక్ష పెట్టి అక్కడ ఎమ్మెల్యేగా పోతే అందరూ కూడా ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అనేసి వస్తే వైసీపీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఎవరినైతే ఎక్కువ బూతులు తిడుతూ ఉంటారో వాళ్ళకి మంచి మినిస్టర్లు వస్తారని చెప్పేసి మా నారా లోకేష్ గారిని, అలాగే Chandrababu నాయుడు గారి గారిని, మిగతా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, pawan kalyan గారిని, వాళ్ళందరినీ కూడా ఏంటి చండాలమైన మాటలు ఆడవాళ్ళు చెప్పుకోవాలి, అది ఆమె ఆడావిడైనా ఆడవాళ్ళు చెప్పలేని మాటలు, అసభ్యకరమైన మాటలు, అసభ్యమైన పదజాలాలతోటి మాట్లాడడం. అది ఈరోజు అసెంబ్లీ చూడటానికి ఫ్యామిలీ అంతా చూడడానికి ఎంత ఇష్టపడుతున్నాం. ఈ గత ఐదు సంవత్సరాల్లో అసెంబ్లీ చూడటానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. కారణం ఏంటంటే ఆ అసభ్యమైన పదజాలాలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ఇచ్చారు ఆవిడకి, జనాలకి ఇవ్వటం లేదు పథకాలు స్విచ్ నొక్కినవి.